సార్ నమస్తే సార్.
చెప్పండి. నమస్తే సాయి దుర్గా గారు.
సార్, నేను రామ్తా జ్ఞానంలోకి రాకముందు జ్ఞానం తీసుకున్న తర్వాత నా ఆలోచనలో వచ్చిన మార్పును నేను గమనించుకోగలిగాను సార్. ఎలా అంటే, అంతకుముందు విడిగా వాటి సంస్థల క్లాసులకు వెళ్ళినప్పుడు అందరూ డియర్ మాస్టర్స్, డియర్ గాడ్స్ అలా సంబోధించేవాళ్ళు. అంటే నాకు అనిపించేది నేను ఎలా మాస్టర్ అవుతాను, నేను ఎలా దైవాన్ని అవుతానని. అది నేను వాళ్ళని అడగడం జరిగితే వాళ్ళు చెప్పలేకపోయారు. నేను ఇంక నా మైండ్లో అలా ఉండిపోయింది అది, ఆ క్వశ్చన్కి ఆన్సర్. నేను ఈ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత నాకు నేను తెలుసుకోగలిగాను సార్. మీ నుంచి జ్ఞానం పొందిన తర్వాత నేను దైవంగా ఎలా మారగలుగుతాను అంటే, నా ఆలోచనలు నేను సంస్కరించుకున్నప్పుడు వాటిని శాంతిగా, ప్రేమగా, పవిత్రంగా అలా మార్చుకున్నప్పుడు, ఆ లక్షణాలు నేను పొందినప్పుడు నేను దైవంగా మారుతాను. నా చుట్టూ ఉన్నదంతా దైవంగా గుర్తించగలుగుతాను. అప్పటి వరకు అందరి విషయాల్లో అందరూ కరెక్ట్గా లేరు, నేను కరెక్ట్గా ఉన్నాను అనుకునే నా మైండ్ సెట్ లేదు. మీ దృష్టికోణం మారితే సృష్టి అంతా అలా ఉంటుందన్న మీరు మాటని నేను తీసుకొని నేనే మారాలి, నా ఆలోచన మారాలి. అప్పుడు నా ఫ్యామిలీలో నేను అందరినీ అర్థం చేసుకోగలుగుతాను, ఆ కోపం తగ్గుతుంది, శాంతి వస్తుంది. ఇలా అని నేను మారడం మొదలుపెట్టిన తర్వాత నా చుట్టూ పరిస్థితులు బాగా మారాయి సార్. నేను అవన్నీ రోజుకొకటి షేర్ చేస్తాను సార్, నా అనుభవాలన్నీ నా కళ్ళ ముందు నేను ఎలా నాకు జరిగినాయి అనేది.
ఎస్.
ఆ ఆలోచనలోనే ఇంకా ఇంకా నేను మీ నుంచి నేర్చుకున్న జ్ఞానాన్ని అప్లై చేసి ఆనందంగానే ఉండగలగటం, శాంతిగా అన్నీ పొందుతున్నాను సార్. ఇంకా ముందు ముందుగా అంటే నా కోరికను నేను స్థిరమయ్యి నేనే నా కోరికగా మారి నేను ముఖ్యం, నా కోరిక ముఖ్యం అనే స్థాయికి నేను గమనించుకోగలిగాను సార్. మీరు చెప్పిన బ్రీతింగ్ టెక్నిక్ కానీ, నుదుటి మీద ధ్యాస కానీ చేయగలుగుతున్నాను.
ఎస్.
నాకు ఆ రిజల్ట్స్ అన్నీ నాకు కనిపిస్తున్నాయి సార్.
ఎస్. ఎస్.
నేను ఆ జ్ఞానాన్ని బాగా పొందుతున్నానని నాకు తెలుస్తుంది. బాడీలో మార్పులు కూడా గమనిస్తున్నాను నేను. నేను అలా అన్ని గమనించినప్పుడు నా చుట్టూ నా ఫ్యామిలీ కూడా నాకు చాలా ఆనందంగా ఉండడం, ఆనందం అనేది అసలు నాకు అంటే ఆనందంతో కన్నీళ్ళు వస్తాయి అనేది నా లైఫ్లో నేను రామ్తా జ్ఞానం తీసుకున్న తర్వాతే అనుభవం అయింది సార్. నేను అంతకు ముందు కూడా ఒక బుక్లో చదివాను సార్. ఒక హీరో మాటల్లో నేను ఆనందాన్ని దోశలతో తాగాను అంటే, నేను అది అప్పటి నుంచి ఎన్నేళ్ల క్రితమో చదివాను. ఏంటి ఈయన అసలు ఇలా ఉంటుందా, ఒక ఆనందాన్ని మనం పట్టుకుంటామా, ఆయన అయితే తాగాడని కూడా రాశారు అనుకున్నాను. కానీ సార్ ఇప్పుడు అది దానికి కూడా సమాధానం నాకు లభించింది సార్.
ఆనందాన్ని మనం పట్టుకోవడమే కాదు, మన చుట్టూ అదే ఉండిపోద్ది అంతే. మనం ఒక విషయాన్ని అనుభూతిగా స్వీకరించినప్పుడు అది ఆత్మలో రికార్డ్ అవుద్ది సార్. దాన్ని అంటే నేను నిన్న మీకు చెప్పాలన్నప్పుడు పేపర్ తీసుకొని రాద్దాం అనుకున్నా. ఇప్పుడు నాకు అనిపించింది పేపర్ ఎందుకు, నువ్వు జ్ఞానాన్ని తీసుకున్నావు, అది నీలో రికార్డ్ అయింది, నువ్వు అది బయటికి బహిర్గతం చెయ్యాలి, కానీ పేపర్ మీద పెట్టి అప్పచెప్పడం ఏంటి అనేది కూడా క్వశ్చన్ అయ్యి నేను డైరెక్ట్గా నాకు ఎలా అనిపిస్తుందో నేను అలా చెప్తున్నాను సార్ మీకు. అది చెప్తున్నప్పుడు ఆనందంతో కూడా నా గొంతు మాటలు బయటికి రావట్లా.
Great.
అది సార్, thank you.
Yes yes.
నేను రోజు ఒకటి నా అనుభవం షేర్ చేస్తాను సార్, ఎందుకంటే టైం సరిపోదు కాబట్టి, అందరు చెప్పాలి కాబట్టి. కానీ మీకు thank you, thank you very much sir.
Thank you, thank you and great.
ఎన్నో కోట్ల జన్మ పుణ్యం ఉంటేనే మీ క్లాసులోకి అడుగు పెట్టి మీ జ్ఞానాన్ని మేము స్వీకరించగలుగుతాం సార్ నిజంగా.
అంటే ఆ పుణ్యం మీరు మాకు ఇచ్చారు, మీది కాదండి, మాది. అంటే మాకు అవకాశాన్ని మీరందరూ కల్పించారు. అది గ్రేట్ ఆపర్చునిటీ మాకు. మీరు మమ్మల్ని గౌరవించారు. ఈ టైం లైన్లో మనం ఇలా చర్చించుకుంటున్నాం.
అలా చెప్పే పెద్ద మనసు సార్ మీది, అలా చెప్పే గ్రేట్ మాస్టర్ మీరు. నేనైతే నాకు పాట కూడా వచ్చింది సార్, మా దేవుడు నువ్వేనయ్యా కానీ మేము దేవుడు కాదు, నాకు గుళ్ళు కట్టద్దు అంటారని, మా కోసం పుట్టావయ్యా.
<laughs>
నాకు ఆ పాట గుర్తొస్తుంది సార్ మిమ్మల్ని మీరు మాట్లాడేటప్పుడల్లా.
మనమంతా దేవుళ్ళమే.
ఎస్ సార్, ఇప్పుడు అదే నాకు నేను దైవాన్ని అనేది నేను గుర్తించుకోగలిగాను సార్, నాకు అంతకు ముందు దాకా తెలియదు.
సార్, మహిమలు గల దేవుని దగ్గర భక్తులు ఎక్కువ ఉంటారు సార్.
Thank you.
ఇక్కడ అందరూ దేవుళ్ళే అండి.
అది ఇప్పుడు అసలు ఆనందం అనేది మాత్రం అనుభవిస్తేనే తెలుసు సార్, ఎంత గ్రేట్నెస్, ఎంత ఇదిగా ఉంటదంటే నేను చెప్పలేను, అది వర్ణన నాకు కూడా రావట్లేదు అంతే.
ఎస్ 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 అండి.
నేను ఆలోచనని పట్టుకున్నాను, దాంట్లో నా ఆనందాన్నే నేను కోరుకున్నాను సార్. నా కోరిక కూడా ఆనందమే, ఆనందంలోనే అన్ని మిళితమై ఉంటాయి అనేది నాకు అర్థమైపోయింది.
ఎస్, కరెక్ట్.
ఒక ఆరోగ్యం వచ్చిందనుకో సార్, అది ఆనందమే. అనుబంధాలు బాగుంటే అది ఆనందమే. అంటే ఒక ఆనందం పట్టుకుంటే ఇవన్నీ అందులో ఉంటాయి. అది నేను వాటిగా మారాలి, మారుతున్నాను సార్ పూర్తిగా.
అవునండి. Yes,
Thank you, thank you, thank you very much sir.
great realizations.
అసలు అవును సార్,
Thank you.
చాలా అద్భుతం సార్ నిజంగా మీరు పంచిన జ్ఞానం. గత మనకు ముందు నాకు జన్మ లేదు, నేను చిరంజీవిని అని గుర్తించబట్టి గత జన్మల నుంచి పుణ్యమే నేను ఇక్కడ అప్లై చేశాను సార్ అది.
Yes yes, great great.
ఇంకా చెప్తే ఇంకా చాలా వచ్చేస్తున్నాయి సార్, కానీ టైం చాలదు. నేను రోజు కొంచెంసేపు నేను చెప్తాను సార్ నా అనుభవాలు, నాకు ఆ టైం కొంచెం ఇవ్వండి రోజు.
<laughs> Thank you. Thank you అండి. Thank you.
Thank you, thank you very much sir.
ఇది ఒక రామ్తా విజ్డమ్లోనే ఇంత సింపుల్గా అర్థం చేసుకుంటామండి. ఎందుకు ఇంత రియలైజేషన్స్ అవుతున్నాయి, ఇంత అవగాహనలు మనకు కలుగుతూ ఉన్నాయి.
ఎస్ సార్, నిజం.
చాలా బాహ్యంలో మనం చాలా ప్రసంగాలు విని ఉంటాం, ప్రవచనకర్తల ద్వారా కానీ, సజ్జన సాంగత్యం అనుకోండి, చాలా సంస్థల ద్వారా కూడా.
విన్నాం సార్.
అహం బ్రహ్మాస్మి అంటారు, వదిలిపెడతారు. డియర్ గాడ్స్ అంటారు, వదిలిపెడతారు. ఎట్లా నువ్వు దేవుని అవుతాదన్నది రామ్తా విజ్డమ్లోనే మనకు అర్థమవుతుంది.
అదే నాకు అర్థం కాని క్వశ్చన్ సార్. అవును, అవును సార్.
ఇక్కడే అర్థమవుతుందండి అది.
అవును. ఇంకొక మాట సార్, మీరు జీవితాశయంలో చెప్పారు చూడండి సార్, తండ్రి నువ్వు భూలో జన్మ తీసుకో, భూలో వెళ్ళినా ఇక్కడికి ఒక కూతురుగా, ఒక చెల్లిగా, అక్కగా, భార్యగా, తల్లిగా నువ్వు ఎన్ని పాత్రలను పోషించు, నీది ఆనందంగా ఉండడం నాకు కావాలని. ఆ మాట అసలు మీరు చెప్పినప్పుడు ఆ తండ్రి నా ముందు నుంచో నాకు చెప్పినట్టయి నేను ఆ రోజు ఆనందాన్ని అనేది పట్టుకోగలిగాను సార్.
ఎస్. బ్యూటిఫుల్.
నిజంగా ఆ మాట ఒకటి, నాకు తెలుసు అని మీరు చెప్పిన ఒక మాట ఒకటి, అది కూడా అసలు నేను ఆ రాత్రి అసలు నిద్ర పట్టకుండా ఎన్ని పేపర్ల మీద రాసుకున్నాను సార్, ఎన్ని వాట్స్ దొరికినాయి నాకు, నాకు తెలుసు అని ఒక్క మాటకి.
ఎస్ అండి.
అసలు ఆ దైవపు ఉనికి కానీ, మన చుట్టూ ఉన్న ఉనికి, ఒక దైవస్థితి ఎలా ఉంటది ఏంటి అనేది అన్ని ప్రతి అధ్యాయంలో చదువుతుంటప్పుడు, మీరు చెప్పిన వీడియోస్ విన్నప్పుడు కానీ అసలు చాలా గ్రేట్ సార్ మీరు మాత్రం.
Great.
<laughs> అలా జ్ఞానాన్ని మాకు అందించారు. మీకు thank you, thank you very much sir.
Thank you madam. Thank you. <laughs> ఇంకా చాలా ఉన్నాయి మనం చేయాల్సినవి.
<laughs> చాలా ఆనందంగా ఉంది.
<laughs> ఎస్.
అదే ఈ జ్ఞానం అందరికీ అందాలి సార్, అది నేను కూడా కోరుకుంటా.
వస్తుందండి, ఖచ్చితంగా అందుతుంది. Thank you madam.
Sir.